బ్రహ్మ సుభాష్ పత్రి గారికి నాకు ఈ ధ్యానం పరిచయ పరిచయం చేసిన బ్రహ్మ సుభాష్ పత్రి గారికి శతకోటి వందనములతో నేను పాదావందనం చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ డయాస్ మీద నాకు అర్హత సంపాదించినందుకు, అర్హత ఇచ్చినందుకు పత్రిజీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక అనకాపల్లి పిఎస్ఎస్ఎం అనుకుంటూ ఒక అంకురార్పణ జరిగింది. ఆ రోజు నా పరిచయం ద్వారా, జీకే గారి పరిచయం ద్వారా, జీకే గారు మన పత్రిజీ గారిని తీసుకొచ్చి రెడ్డినాయుడు గారి పరిచయంతో ఆ రోజు నుంచి పిఎస్ఎస్ఎం అనకాపల్లికి తెలియకుండానే ఒక అంకురార్పణ జరిగింది. అది అప్పటి నుండి దినదినాభివృద్ధి చెందుకుంటూ ఈరోజు మహా అద్భుతంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే ప్రతి కార్యక్రమంలోని అనకాపల్లి, విశాఖ జిల్లా అంతా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ శాకాహార ర్యాలీలు అయితేనే కానీ, పిరమిడ్ కన్స్ట్రక్షన్లు అయితేనే కానీ, అలాగే ఎంతోమంది మా మాస్టర్స్ తయారు చేయడం అయితే కానీ, ఐఎఫ్ఎస్ఎస్ రెండు వేల పది పదిహేడులో ఐఎఫ్ఎస్ఎస్ అనకాపల్లిలో, అంటే వైజాగ్కి ఇవ్వకముందే అనకాపల్లిలో ప్రత్యేకంగా మాకు ఇవ్వడం జరిగింది. దానికి పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాము. అలాగే ఎందుకంటే అనకాపల్లికి ఒక ప్రత్యేక స్థానం ఉంది, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉంది. అనకాపల్లి బెల్లం అంటే అందరికీ బాగా తీపి. అది ఉత్తరాంధ్ర జిల్లాలకే కాదు, టోటల్గా అనకాపల్లి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక ఒక అద్భుతమైన ఇది ఉంది అందులోని. సో అలాగే అనకాపల్లి అనకాపల్లే కాదు, విశాఖ జిల్లా కాదు, బెంగళూరు పిరమిడ్లో కూడా ఎంతో పాలు పంచుకున్నాం. పిరమిడ్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం అయితే ఉంది, ఎన్నో సేవాదళ కార్యక్రమాలు అయితే కానీ అనకాపల్లి, ఉత్తరాంధ్ర జిల్లా, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం కూడా ఎన్నో కార్యక్రమాల్లో మేము చేయడం జరిగింది. అలాగే కొన్ని వేల మందిని కొన్ని వేల మందిని ఈ సేవల్లో ఉంచడం కానీ, ఓకే ఒక ప్రత్యేక స్థానంలో నిలబెట్టడం కానీ, ఈరోజు ఇంతమంది మాస్టర్స్ తయారయ్యారంటే ఆ రోజు పత్రిజీ గారు మాకు ఇచ్చిన చిన్న ఆ శ్వాస మీద ధ్యాస ఎన్నో లక్షల మందిని తయారు చేశారు. మీతో పాటుగా మేమందరం ఉన్నాం, మాతో పాటు మీ అందరూ ఉన్నారు. ఇదంతా కూడా దేశమంతా కూడా వసుదైక కుటుంబం చేశారు పత్రిజీ గారు. పత్రిజీ సార్కి అందరూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే అనకాపల్లి పరమ చుట్టుపక్కల ప్రాంతంలో కనీసం అంటే మా అనకాపల్లిలోనే ఒక పదమూడు పిరమిడ్లు తయారై ఉన్నాయండి. ముందుగా అక్కడ తయారైంది అక్కడ పీలా జగ్గారావు గారి దగ్గర పిరమిడ్ ఒకటి తయారై తయారైందండి. అది twenty seven by twenty seven. అలాగే అక్కడ బాలా త్రిపుర సుందరి గారు, బాలా బాలా మేడం గారి అక్కడ పిరమిడ్ ఒకటి తయారైంది. అలాగే గంగా పిరమిడ్ అని, పార్వతీ పిరమిడ్ అని, అలాగే మన త్రిపుర సుందరి పిరమిడ్ అని, చంద్రశేఖర్ అనకాపల్లిలో అంటే అనకాపల్లికి ఒక కిలోమీటర్ దూరంలోనే చంద్రశేఖర పిరమిడ్, చంద్రశేఖర పిరమిడ్ సుజాత గారు చేయడం జరుగుతుంది. అక్కడ అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ చుట్టుప్రక్కల ప్రాంతంలో ఇంకా అంటే దాని కొంచెం దూరంలో ఒక ఐదు కిలోమీటర్ దూరంలోనే అక్కడ గిజా పిరమిడ్ అని లీలా లీలా తిమ్మరాజుపేటలో గిజా పిరమిడ్ ఒకటి తయారు చేయడం జరిగింది. హరిపాలెం హరిపాలెంలో గిజా పిరమిడ్ మోడల్లో అంటే ఈజిప్ట్లో ఏదైతే ఉందో అదే పిరమిడ్లో అదే ఆకారంలోని అదే దీంతో స్ఫూర్తితోటి గిజా పిరమిడ్ అక్కడ తయారు చేయడం జరిగింది. అక్కడ ఎన్నో కార్యక్రమాలు అవుతున్నాయి. అలా చంద్రశేఖర పిరమిడ్లు అవుతాయి కానీ, అక్కడ రామలక్ష్మి పిరమిడ్ అనకాపల్లిలో రామలక్ష్మి పిరమిడ్ అయితేనే కానీ, అలాగే ఓకే పెట్టగోడలు. అలాగే మాకు ఉత్తరాంధ్ర జిల్లాలో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా అరకు అరకు ప్రాంతంలో కూడా పెట్టగోడలు కూడా ఉన్నాయండి. పిట్టగోడ అరకు ప్రాంతంలో అక్కడ కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మాకు ఈ అద్భుతమైన అవకాశం కల్పించినందుకు, ఎంతోమంది మాస్టర్లు తయారు చేసి ఇచ్చినందుకు పత్రి సార్కి అలాగే స్వర్ణమాలపతి మేడంకి మన ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you madam, thank you.